రామా నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా దశరథ రామా నిన్నే నమ్మినానురా రామా నిన్నే నమ్మినానురా. నియమముతో నీదు భజన చేయుచునుంటి, నియమముతో నీదు భజన చేయుచునుంటి, ప్రేమ మీరగ నన్ను బ్రోవేమిరారా, ప్రేమ మీరగ నన్ను బ్రోవేమిరారా, రామా నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా రామా నిన్నే నమ్మినానురా. చక్కని దొరవనుచు మక్కువతో నిన్ను, చక్కని దొరవనుచు మక్కువతో నిన్ను, పెక్కుమారుల నిన్ను పిలచిన పలుకవు, పెక్కుమారుల నిన్ను పిలచిన పలుకవు, చిక్కులు పెట్టెదవేరా నన్ను బ్రోవగ వేగమెరారా, చిక్కులు పెట్టెదవేరా నన్ను బ్రోవగ వేగమెరారా, చక్కనయ్యని నగుమోము మాకొక్కసారి చూపించుము దశరథ, చక్కనయ్యని నగుమోము మాకొక్కసారి చూపించుము దశరథ, రామా నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా రామా నిన్నే నమ్మినానురా. చిక్కులు పెట్టెద వేరా నన్ను బ్రోవగ వేగమెరారా, చిక్కులు పెట్టెద వేరా నన్ను బ్రోవగ వేగమెరారా, చక్కనయ్యని నగుమోము మాకొక్కసారి చూపించుము దశరథ, చక్కనయ్యని నగుమోము మాకొక్కసారి చూపించుము దశరథ, రామా నిన్నే అనమ్మినానురా సీతారామా నిన్నే అనమ్మినానురా దశరథ రామా నిన్నే అనమ్మినానురా.